Hi friends, welcome to YSCR agriculture and horticulture YouTube channel. మనకు జీరో బడ్జెట్లో మనం పండుగని ఎలా కంట్రోల్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అయితే మనం పండుగ కోసం ఎన్నో వేలు వేలు ఖర్చు పెట్టి అది ఇది తెస్తాము, ట్రాపర్స్ తెస్తాము. దానికన్నా బెస్ట్ ప్లాను, బెస్ట్ రిజల్ట్ వచ్చేది మనం థమ్స్అప్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఉంటాయి కదండి, అవి ఇలా కట్ చేసుకోవాలి. మా క్యాప్కి హోల్స్లో ఒక దారం పెట్టి దాన్ని కట్టుకునేటట్టు చూసుకొని సైడ్లకి ఇట్లా లైట్గా ఒక బ్లేడ్ పెట్టి అటు ఒక హోల్ ఇటు ఒక హోల్ పెట్టుకోవాలి అందులోకి వెళ్ళేటట్టు. అలా బాటిల్స్ ప్రతిదీ ఏ బాటిల్ అయినా తయారు చేసుకోవచ్చు. ఆ బాటిల్స్ని మనం దానికన్నా ముందు ఏం చేయాలంటే ఒక కేజీ బెల్లం తీసుకొచ్చుకోవాలి. ఆ బెల్లంని బాగా నానబెట్టి ఒక 1 లీటర్లో ఆ బెల్లంలో మళ్ళీ మనం ఏదైతే పండుగని అట్రాక్ట్ చేయాలనో మామిడి పండు కానీ బనానా కానీ జామ పండు కానీ బాగా కుళ్ళిపోయే దగ్గరకు వచ్చిన స్టేజ్లో ఉన్నది అందులో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులో నేను చూపిస్తున్న వీడియోలో అలా. అప్పుడు ఏమైందంటే ఆ పండు వాసనకి అది అట్రాక్ట్ అయిపోతుంది. మనం ఏం చేయాలి, దాన్ని స్ప్లిట్ చేసుకోవాలి బాటిల్స్లలో కొంచెం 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 కొంచెం. ఆ బాటిల్స్లో మనం హోల్ పెట్టిన కాడ కొంచెం కొంచెం చూసుకొని చుట్టుకొని మనం ఇప్పుడు ఏం వేసాం, మనం బీర తోట వేసాం కదా, బీర తోటలో పెట్టాము. ఇప్పుడు ఇది బాటిల్స్లో ఆ హోల్స్ వరకు నింపుకోవాలి. నింపుకొని తర్వాత ఆ బాటిల్స్కి మనం క్యాప్కి హోల్కి దారం కట్టాం కదా, ఆ క్యాప్ హోల్ దారంతో మీద దానికి మనం ఏదైతే కర్రకు కానీ సీకు కానీ దేనికన్నా ఆధారం చేసుకొని దాన్ని ముడేసి వేలాడదీయాలి. అప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత అది ఏమైందంటే ఆ వాసన మొత్తం ఆ చేనంతా స్ప్రెడ్ అయిపోతుంది, బెల్లం వాసన, ఆ పండు వాసన. ఈగలు ఎక్కడున్నా వచ్చేస్తుంటాయి మెల్లిగా. అట్లా ఎకరానికి మనం ఒక మామూలుగా అయితే 5 పెట్టమంటారు కంపెనీ వాళ్ళు, మనం ఓన్గా తయారు చేసుకున్నాం కాబట్టి 10 నుంచి 15 ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా చూడండి పండుగ ఇప్పుడు ఆ హోళ్ళకి వెళ్ళి అందులోకి వెళ్ళింది. అయితే మనం అది చనిపోవడానికి చేయాల్సిన పని ఏంటంటే అందులో ఏదన్నా ఒకటి కెమికల్ కలుపుకోవాలి. ఫిప్రోనిల్ అయితే చాలా బెటరు, అది వాసన రాదు, ఎగ్జాక్ట్లీ బెల్లంలో కలిసిపోతుంది. ఫిప్రోనిల్ కలుపుకుంటే అది తినంగానే ఒక 5 ml కలుపుకోవాలి. 2 litre water 1 litre water కలుపుకున్న బెల్లంకి ఒక 5 ml 10 ml కలుపుకుంటే సరిపోతుంది. అది దాని తాడికి వచ్చి తినంగానే కథ చనిపోతుంది అందులోనే. అట్లా మనం బాటిల్లో చూడండి, ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా పైన ఉన్న ఎట్లా చూడు అలా జరిగింది, ఇక బయటకు వెళ్ళరా దానికి. అది అందులోకి వెళ్ళంగానే ఆ ట్రాప్ అయిపోతుంది. అది ఆ వాటర్లోనే చూస్తుంది, దానికి ఆహారం దూపాయో అది తినని పోయి చనిపోతుంది. అట్లా మనం పండుగని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇది ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, మన రైతులకు షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరేనా? యూజ్ అయిన రైతులకు ఇది షేర్ చేయండి. చూడండి ఎట్లా పడుతున్నాయి పండుగ. అందులో పోయింది చూసారా, ఆ హోల్లోకి వెళ్ళిపోతుంది, అది అట్లనే ఉంటుంది. సరే friends, thank you very much. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.